ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అదేముంది, అది అంటే మన ముందు ఉండేది ఉంది, మనకు తెలియబడాల్సింది ఉంది.
అవును.
ఇవన్నీ రాబోయే కాలంలో జరిగేటువంటి పరిస్థితి, ప్రతి మానవుడికి తెలియబడేటువంటిది.
అవును. అవునండి. అవును.
అంటే తాను పరిపూర్ణుడైన తర్వాత,
అవునండి.
తనకు తాను తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ తెలియబడే విషయాలు.
అవును. అవునండి.
ముందు తనకు తాను తెలియబడందే కానీ ఈ యొక్క విషయాలు ఏవి కానీ తెలియబడవు.
ఆ! అవునండి. అవును.
ఇప్పుడు మనం మాట్లాడుకున్నది అంతా కూడా ఆ ఊహలు భ్రమలతోనే కూడిపోయింది.
అవునండి. ఆ! అవునండి.
వా వాస్తవం లేదు. మన కంటి ముందు మన మనకి మనకి వాస్తవం లేదు.
అ
అదేం వాస్తవమే, కానీ వాస్తవంగా మనం అనుభవించలేదు, నిజంగా మనం అనుభవించలేదు, మనం చూడలేదు,
అవును. ఆ! అవును.
చూడడం కూడా లేదు,
ఆ! అవును.
మన కంటి ముందర కూడా లేదు. అన్నట్టు మన కంటి ముందర మనకు కనపడలా, ఉండేదే ఉండాలి,
అవును.
మనకు ఆ దృష్టి లేదు.
అవును.
ఇప్పుడు మనకు ఉండేది మొత్తం జీవదృష్టి.
ఆ! అవును.
ఈ జీవదృష్టితో ఈ ఇవే కనపడుతున్నాయి, చూసిందే కనపడుతుంది.
అవును.
ఎందుకంటే ఇక్కడ మన శరీరమే మనకు తెలియబడలేదు, మన శరీరం గురించే మనకు తెలియబడలే,
అవునండి.
మనలో ఉండే వాడి గురించి మనకు తెలియదు.
అవునండి.
మన గురించే మనకు తెలియనప్పుడు ఇంక ఎదుటి వాళ్ళ గురించి ఎలా తెలుస్తుంది?
ఆ! తెలీదు.
ఇప్పుడు ఎదుటి వాళ్ళ గురించి తెలియదు, ఈ కనపడేది తెలియదు, ఏమీ తెలియనప్పుడు ఈ బ్రహ్మాండం గురించి ఎలా తెలియబడుతుంది?
ఆ! <chuckles> అవును.
అత్యంత సూక్ష్మ అతి సూక్ష్మమైనటువంటి మన ఇంద్రియాలు ఏం పని చేస్తున్నాయంటే మనకు తెలియనప్పుడు
అవునండి.
బ్రహ్మాండం గురించి ఏం మాట్లాడేది? ఆ వాస్తవంలోకి మనం ఎలా పోయేది? ఈ వాస్తవమే మనకు తెలియదు, మనకి ఇచ్చి ఉండేది మనకు తెలియదు.
అవును. అవునండి.
వాస్తవంగా ఇప్పుడు మనకు శరీరం ఉంది,
అవునండి.
మనం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, చేస్తున్నాం, ప్రతి ఒక్కటి ఆ ఇది ఎలా అందుతా ఉంది, ఈ ఈ జ్ఞానం,
అవునండి.
ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, ఈ గుణాలన్నీ ఎలా జరుగుతున్నాయి, వాటి యొక్క ప్రక్రియలు ఏమి, వాటి యొక్క ఇది ఇంద్రియాల యొక్క ప్రక్రియలు, ఇవి ఏ అరిషడ్ వర్గాల ఇవన్నీ ఉన్నాయి మనలోనే అని అనుకుంటున్నాం.
అవునండి. అవునండి.
కానీ ఏ ఒక్కదాని గురించి మనకు అనుభవం లేదు.
అవునండి.
ప్రతి ఒక్కటి మనలో ఉన్నాయి, మనలో ఉన్నాయి, బయట ఉన్నాయి, లోపల ఉన్నాయని మాట్లాడుకుంటున్నాం. కానీ
అవునండి.
ఆ ఒక్కదాని గురించి కూడా సంపూర్ణంగా మనకు అనుభవం లేదు.
అవునండి.
అంటే మన కంటి ముందర ఉన్నటువంటి వాస్తవ రూపమైనటువంటి ఈ విషయాలే మనకు అనుభవానికి రానప్పుడు
అవునండి.
ఇప్పుడు బ్రహ్మాండం గురించి మనము మాట్లాడి ఏ అసలు మొత్తం ఊహలతో సంబంధం లేని విషయం మాదిరి ఉంది అది.
ఆ! అవునండి. అవును.
ఇప్పుడు అంటా అని అనాల్సిందే కానీ,
ఆ! అవునవును.
ఎందుకంటే ఏ ఒక్కరము ఇక్కడ చూసిన వాళ్ళం కాదు,
అవును.
అంటే సంబంధం లేని కథ మాట్లాడుకున్నట్టే ఉంది.
అవును. ఖరాఖండిగా మనం చెప్పలేము. ఉందంట అన.
ఆ అని అంటా అంటా అని మాట్లాడుకోవాలి, తృప్తి పడి వదిలేయాల్సిందే కానీ ఇది ఎవరికి మళ్ళీ గుర్తుండదు పై సమయంలో.
ఆ! అవును. అవును. అవును.
ఇప్పుడు మామూలుగానే ఈ విషయాలే తనలో మార్పు రాలేదు. ఇప్పుడు సహజంగా ఉండేటువంటి విషయాలే తను మార్పు చెందినప్పుడు
అవును.
అసత్యాన్ని పట్టుకొని ఉండేవాళ్ళము.
అవును.
సత్యం లేక ప్రవేశిస్తే కదా బ్రహ్మాండం గురించి తెలుస్తుంది.
ఆ! అవును. అవును కదండీ. ఆ!
సత్యం గురించి తెలియ తెలియాలంటే మనం అందులోకి ప్రవేశించాలి. ఏది సత్యమో మనకు తెలియపడాలి.
అవునండి.
మనం నిన్న మాట్లాడుకున్నట్టు మొత్తంగా అసత్యాన్ని పట్టుకున్నాం.
ఆ! అవునండి.
అసత్యాన్ని పట్టుకోండే విషయం ఇది అసత్యం అనేది కూడా తనకు సరిగ్గా తెలియడం లేదు.
ఆ! అవునండి.
అసత్యం గురించి సరిగ్గా తెలియనప్పుడు ఇంకా సత్యం గురించి ఎలా తెలియబడుతుంది?
అవునండి.
అసత్యమైనటువంటి ఈ శరీరము, మన కంటి ముందర ఉండేటువంటి వస్తువు, అసత్యంగా ఉండేటివన్నీ కూడా తనువు ధనము మనసు అన్నీ కూడా అసత్యంగా ఉండేటువంటి ప్రతి ఒక్కటి ఏది తీసుకున్నా
అవును. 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 అవునండి.
వాటి గురించే మనకు తెలియలేదే,
అవును.
ఇంకా సత్యం గురించి ఎలా బోధపడుతుంది?
అవును. <chuckles> అవును.
అది ఏమవుతుంది చివరికంటే, చదువు రానోడికి చదువు చెప్పినట్టుగా, ఆ పని చేయనోడికి పని చెప్తే ఎట్లుంటుందో,
అవును.
ఆ
ఆ! అవునండి.
మొత్తంగా అది వృధాపాలు అయిపోతుంది.
అవునైనా.
విషయము ఆ వ్యర్థం అయిపోతుంది.
అవునైనా.
ఇది తెలియబడకుండా ఉండేదా అంటే కాదు, అందరికీ తెలియబడేదే, ప్రతి ఒక్కరికి తెలియబడేది విషయమే.
ఆ! అవును.
ఇప్పుడు మన మనం ఏదైతే అసత్యంలో ఉన్నామో ప్రస్తుతము, ఆ అసత్యాన్ని పట్టుకున్నాం కానీ ఆ అసత్యం ఎలాంటిదో కూడా మనకు తెలియలేదు.
అవును. ఆ! అవును. తెలీదు.
అప్పుడు కదా పట్టు విడుపులు తెలుస్తాయి. సత్యం అసత్యం గురించి తెలిస్తే ఇది పట్టుకోవాలన్నా వదిలేయాలన్నా అనేది అప్పుడు తెలుస్తుంది.
అవును. అవునైనా.
అది కూడా తెలియకుండా పట్టుకునేస్తున్నాం దాన్ని.
అవునైనా.
అందుకే ఇక్కడ ఏ విషయాలు కూడా మనకు సంపూర్ణమైనటువంటి ఏ ఒక్కదానిపైన తీసుకున్నా మనకు నమ్మకం విశ్వాసం లేనటువంటి జీవులు మనం.
అవును. అవును.
ఎక్కడన్నా తీసుకోండి, ఏ వస్తువు పైన ఏ బంధం పైన కూడా తీసుకోండి,
అవును.
మనం ఇప్పుడు ఉండేటువంటి అసత్య రూపంగా ఉండేటువంటి ఏదైనా కూడా అన్ని తాత్కాలికమే.
అవునండి.
మనం అనుకుంటున్నాము నమ్మకం విశ్వాసము అనేది సంపూర్ణంగా దేనిపైన లేదు.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే మనకు ఆ జీవభావం ఉంది.
అవునైనా.
ఈ ఈ రుణగ్రస్తుడైనటువంటి జీవుడు ఎప్పటికప్పుడు దాన్ని వదిలేస్తాడు, మారిపోతాడు.
అవునైనా.
ఆ రుణం ఆ రుణం ఉన్నంత వరకే ఆ నమ్మకం విశ్వాసం. ఆ రుణం తీరిపోతానే అన్ని కోల్పోయినాడు.
అవునైనా.
అది కంటిన్యూగా లేదు.
ఆ! అవునండి.
ఇప్పుడు ఓ ప్రతి ఒక్కరికి మనం మాట్లాడుకుంటున్నాం కానీ ప్రతి ఒక్కరికి ఆ మొట్టమొదట తల్లి అంటే నమ్మకం విశ్వాసం, తర్వాత తండ్రి అంటే నమ్మకం విశ్వాసం.
అవునైనా. అవునండి.
మనం మొట్టమొదట నమ్మిన వాళ్ళము,
ఆ! ఆ! అవును.
వారి మాటకి విలువిచ్చి విశ్వసించి మనము ప్రతి పని చేసిన వాళ్ళము.
అవునండి.
కానీ అది కాలక్రమంలో ఏమైంది, ఆ నమ్మకం విశ్వాసము
అవునండి.
ఇప్పుడు ఆ తల్లి స్థానంలోకి భార్య వస్తానే కోల్పోయింది.
ఆ! అవునండి.
తల్లి మీద నమ్మకం కోల్పోయింది,
అవును.
విశ్వాసం సన్నగిలింది.
అవును.
ఇప్పుడు భార్య మీదకి వచ్చేసింది. ఇప్పుడు అది
అవును.
ఇప్పుడు తండ్రి స్థానంలో ఉన్నటువంటి వాడికి
అవును.
అప్పుడు ఇప్పుడు తాను ఒక తండ్రిగా మారి తాను బాధ్యతలు తీసుకునే కొందికి,
అవును. అవును.
తాను పోషించగలిగే స్థితికి వచ్చే కొందికి
అవును.
ఆ తండ్రి మీద కూడా ఆ నమ్మకం విశ్వాసం పోయింది.
అవునవును.
ఎందుకంటే నేనే ఇప్పుడు అంత పరిపాలించగలను, అందరిని పోషించగలను అనే స్థితికి వచ్చేసినాడు.
అవును.
తండ్రి మీద ఆధారపడిన ఉన్నంత వరకు ఉండింది ఇవన్నీ,
అవును.
మళ్ళీ అక్కడ మార్పు వచ్చేసింది.
అవును.
ఇప్పుడు స్త్రీలైనా కూడా అంతే,
అవును. ఆ!
స్త్రీలైనా కూడా ఎప్పుడైతే ఆ వివాహం తర్వాత ఆ భర్త స్థానంలో భర్త వచ్చేసినాడు, తర్వాత బిడ్డలు వచ్చేసినారు, వారి కుటుంబం మారే కొందికి
ఆ! అవును.
వీళ్ళ మీద తగ్గిపోయింది తల్లిదండ్రుల పైన.
అవును.
తాను ఒక తల్లిగా మారే కొందికి, భర్త స్థానంలో తండ్రి స్థానంలో భర్త వచ్చే కొందికి అన్నీ మారిపోయింది.
అవును. అవును. అవును.
ఇక్కడ ఎక్కడ అంటే విలువైనటువంటి ఈ జన్మకు విలువైనటువంటి బంధాల దగ్గరనే మనం మారిపోయినాం.
అవును.
ఇక్కడ ఎక్కడ ఉంది అనుమానం? ఎప్పుడైతే ఇవన్నీ జ్వరపడినాయి,
ఆ! అవును.
ఆ స్థానంలోకి వీళ్ళు వచ్చే కొందికి నిజమా అబద్ధమా అన్నటువంటి సందేహాలు ఏర్పడినాయి.
అవును.
ఇది నమ్మాలన్నా అది నమ్మాలన్నా అన్నట్టు మనిషి మారిపోయినాడు.
అవును.
కాబట్టి ఇక్కడ ఎవరికి ఉంది, కోల్పోయినాం కదా మనం.
అవును. ఆ!
ఇప్పుడు మనకు
ఆ నమ్మక విశ్వాసం ఆ! ఆ! అప్పుడు ఆ మనం తల్లిదండ్రులు ఈ బంధాలనుకున్నోళ్ళ మధ్య కూడా మనకు ఆ నమ్మక విశ్వాసాలనేటియి ఆహ్, కోల్పోయినాం తర్వాత. ఆ!
ఇప్పుడు తాత్కాలికం అయిపోయింది.
అవును.
వాళ్ళతో ఉండేటప్పుడు అది పరిపూర్ణంగా ఉంది, సంపూర్ణంగా ఉంది,
అవును.
ఏ ఒక్కటి కాదని లేకుండా చేసినాం, చేయగలిగినాం.
అవును.
ఎవరి మాట నమ్మలేదు, వారి మాటే నమ్మినాం,
అవును.
వారితో ముడిపడి ఉన్నంత వరకు.
అవును.
ఎప్పుడైతే స్థానం మారింది, ఇంకొకరు ఇంకొక బంధం కలిసింది, మనలో మార్పు వచ్చేసింది.
అవును. అవును.
ఎవరికైనా తీసుకోండి, ఎంతో కొంత అది తప్పనిసరిగా మనం కోల్పోయినాము, మార్పు వచ్చేసింది.
అవును. అవును.
సంపూర్ణంగా లేదు, అప్పటి నుంచి మార్పు వచ్చేసింది.
అవునండి.
ఇప్పుడు అదే బిడ్డల మీద కూడా అంతే. మనకి
అవునండి.
ఒక స్థాయి వరకు బిడ్డలను నమ్మినాం,
అవునండి.
వారికి బంధాలు ఏర్పడిన తర్వాత వాళ్ళు వాళ్ళ స్థితిగతుల్లో వాళ్ళు వెళ్తా ఉంటే, వాళ్ళ మనసుకు తగినట్టుగా వాళ్ళు నడుచుకుంటా ఉంటే,
అవును. అవునండి.
మనము అప్పటి వరకు ఉన్నటువంటి నమ్మకం మన బిడ్డ పైన మనము కోల్పోయినాం.
అవునండి. అవునండి.
వాళ్ళకి దారి చూపించింది, చేయించింది, చేస్తా ఉండేది అంతా కూడా మనమే అక్కడ అన్ని.
అవునండి.
వాళ్ళు చూపించి వాళ్ళకి మనసును నచ్చినట్టుగా వాళ్ళు బయలుదేరినారు.
అవునండి.
ఎప్పుడైతే బయలుదేరినారో ఇక్కడ మనకు దూరం అవుతున్నారు అని చెప్పేసి అనే ఆలోచనతో వీళ్ళు టోటల్గా నమ్మకం విశ్వాసం కోల్పోయినారు.
అవునండి.
కోల్పోయి వీళ్ళ గురించి వీళ్ళు విమర్శలు చేసుకుంటున్నారు.
అవునండి.
ఇట్లా ఇట్లా ఒకరినొకరు మనము జరుగుతూ ఉండేది. అంటే నమ్మకం విశ్వాసం గురించి ఇప్పుడు ఇవన్నీ.
అవునవును.
అందుకు ఇప్పుడు తర్వాత స్కూల్లో పాఠాలు చదువుకున్నంత వరకు ఆ ఆ మనకు చదువులు నేర్పించినటువంటి ఆ గురువును ఎంతో నమ్మినాం.
అవును. అవును.
ప్రతి అక్షరాన్ని నమ్మి విశ్వసించి ఆ దాని గురించి తెలుసుకొని నమ్మకంతో పరీక్షల్లో రాయగలిగినాము, పాస్ కాగలిగినాము, వచ్చినాము.
అవునండి.
విద్యలన్నీ ఇప్పుడు ఆ గురువుల దగ్గర నేర్చుకున్నాము.
అవును.
అంతవరకు ఆ విద్య నేర్చుకునేంత వరకు వాళ్ళతో నమ్మకంగా విశ్వాసంగా ఉన్నాము.
అవును.
అవి మళ్ళీ ఎప్పుడైతే అక్కడ కోల్పోయినాం, మళ్ళీ వాళ్ళని వదిలేసినాం.
అవునండి.
విద్యను వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాము, వాళ్ళని వదిలేసినాం. అంతవరకు ఆ నమ్మకం విశ్వాసం ప్రదర్శించినాం.
అవునండి.
ప్రతిదీ తెలుసుకోవడానికి వాళ్ళ దగ్గర ఆ ఉండింది, అది కోల్పోయినాం.
అవును. అవును.
అక్కడ ఆ బంధం అనేది మళ్ళీ కొనసాగలేదు. తాను జీవితంలోకి ఎంటర్ అయిపోయినాము, వారి వారి జీవితంలోకి ఎంటర్ అయిపోతానే కోల్పోయినాం.
అవును. అవును.
ఇప్పుడు అదే మాదిరి మళ్ళీ ఒక భగవంతునికి మార్గమైనటువంటి సద్గురుదేవుల్ని పాదం పట్టిన తర్వాత ఇప్పుడు ఆ నమ్మకం విశ్వాసం అన్నది ఇక్కడ కూడా మనకు సంపూర్ణంగా లేదు.
అవునండి. అవునండి.
ఎందుకంటే మనము ప్రతి ఒక్కటి ఇలాగే తాత్కాలికంగా వస్తున్నటువంటి జీవులు మనలో పూర్తిగా అసత్యాన్ని వదిలి సత్యాన్ని పట్టుకొని ప్రయాణం చేసి ప్రతి ఒక్కటి అప్పుడు ఇక్కడ ఆ సద్గురుదేవుని కూడా అప్పుడు నమ్మకం విశ్వాసం ఏర్పడి గట్టిగా పట్టుకోవాలి.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఆ అంటే ఆ చెప్పిన విద్యని ఇప్పుడు మనం స్కూల్లో విద్యని ఎలాగైతే పట్టుకున్నామో కంపల్సరీగా మనము ఇది పాస్ కావాలని, ఇప్పుడు ఆ జ్ఞానం కావాలా అన్నప్పుడు ఎప్పుడైతే మనం గురుదేవుల్ని పట్టుకున్నామో
అవునైనా.
అప్పుడు ఆడ కలుగుతుంది ఆ నమ్మకం విశ్వాసం కంపల్సరీ జ్ఞానం కోసం.
అవునైనా.
అక్కడ విద్య, ఇక్కడ జ్ఞానం.
అవునైనా.
ఇక్కడ ఆత్మజ్ఞానం కావాలా, అక్కడ జీవుని జ్ఞానం కావాలా.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆత్మజ్ఞానం కావాల, ఆత్మజ్ఞానం కలిగితే గానీ మనం ఎవరో మనకు తెలియదు.
అవునైనా.
ఆడ జీవుని జ్ఞానం ఆడన్ని నేర్చుకున్నాము, ఇప్పుడు జీవిస్తా ఉన్నాము దాని ఆధారంగా.
అవును.
ఇప్పుడు ఆత్మజ్ఞానం తెలుసుకుంటేనే కానీ మనం ఎవరో మనకు తెలియబడదు, మనము ఆ సూక్ష్మంగా ఉండేవాడిని తెలుసుకోలేము.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ సూక్ష్మ ప్రయాణం చేయాలంటే ఇప్పుడు ఆ సద్గురు దేవుల్ని మనం సంపూర్ణంగా నమ్మలేదు.
అవునైనా.
ఆ నమ్మకం దేని మీద నమ్మకం అంటే అసత్యం పైన నమ్మకం ఉండదు. ఇక్కడ తేడా ఏమంటే అసత్యమైన ఉండేటువంటిప్పుడు
అవునైనా.
అది కూడా అన్ని తాత్కాలికమైన నమ్మకాలే, విశ్వాసాలే. అట్లాంటి దాన్ని పట్టుకున్నాడు జీవుడు.
అవును. అవును.
పై క్షణంలో వదిలేసే దాని కోసం పట్టుకున్నాడు అది కూడా.
అవునైనా.
ఇప్పుడు తల్లిని వదిలేసినట్టుగానే, తండ్రిని వదిలేసినట్టుగానే, భార్యను వదిలేసినట్టుగానే, భర్తను వదిలేసినట్టుగానే, పిల్లల్ని వదిలేసినట్టుగానే ఈడ గురుదేవుని కూడా వదిలేస్తున్నాడు.
అవును.
ఎందుకంటే ఈడ తన జీవన విధానము తన కర్మలో భాగంగా మార్పులు చెందే కొందికి
అవునైనా.
ముందొచ్చిన దాన్ని వదిలేసి రెండో దాన్ని పట్టుకుంటున్నాడు, మారిపోతున్నాడు.
అవునైనా.
అందుకే ఇక్కడ సంపూర్ణంగా తన స్థితి సరిగా లేదు. జీవుని యొక్క స్థితి తనకు కర్మల అనుగుణంగా మారిపోతా ఉన్నాడు,
అవును. అవునైనా.
తన పరిస్థితులకు అనుగుణంగా మారిపోతున్నాడు. తనకు వచ్చేటువంటి శీతోష్ణ సుఖ దుఃఖాలకి వచ్చే కొందికి తన అంతటికి తను మారిపోతున్నాడు.
అవును. అవునైనా.
ఇలా ఎప్పటికప్పుడు మారిపోయేవాడికి ఇప్పుడు సద్గురుదేవుల మీద నమ్మకం ఎలా కుదురుతుంది?
అవునైనా.
ఇప్పుడు ఆ సాక్షాత్తు పరమాత్ముడి గురించి ఎలా తెలియపడుతుంది?
అవునైనా.
ఈడ ప్రతి ఒక్క దానికి ఇక్కడ దారి చూపించినాడు.
అవునైనా.
తల్లి తండ్రి గురువు దైవం అని. మనము ఇక్కడ ఏ ఒక్కదాన్ని మనము విశ్వసించినాము, ఏ ఒక్కదాన్ని నమ్ నమ్మినాము సంపూర్ణంగా.
అవునైనా.
కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే ఒకరి పట్ల ఒకరు నమ్మకాలు కోల్పోయినామో ఇక్కడే మనకి దారికి అడ్డంకులు ఏర్పడినాయి.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఏది తెలుసుకోవాలన్నా మనము మొట్టమొదట మనం సిద్ధం కావాలి. మనం ప్రతిదానికి మనం ఇప్పుడు రెడీ కావాల్సి వస్తాం.
అవును. అవునైనా.
మనం రెడీ కాందే, మనం ప్రతి ఒక్కటి సిద్ధం పడందే కానీ, మనం ప్రయత్నం చేసి తెలుసుకుందే కానీ
అవునైనా.
సత్యం లేకి ఎలా ప్రవేశించగలుగుతాము?
అవునైనా.
ఈ జీవునికి ఏమంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు కనపడేదాన్నే నమ్మేదాని వల్ల
అవునైనా.
కనపడితేనే నమ్ముతాడు ఇప్పుడు జీవుడు.
ఆ! అవునైనా.
ఇప్పుడు ఆ కనపడితే నమ్ముతున్నాడు కాబట్టి అంతకుముందు దాన్ని వదిలేస్తున్నాడు,
ఆ! అవును.
ఇంకో దాని పట్ల వెళ్ళిపోతున్నాడు నమ్ముకొని.
అవునైనా.
అంటే ఇప్పుడు ఆ వయసుకి తగినట్టుగా, ఆ జ్ఞానానికి తగినట్టుగా, ఆ ఆలోచనకు తగినట్టుగా, పరిస్థితులకు తగినట్టుగా ఎప్పటికప్పుడు జీవుడు మారిపోతా ఉన్నాడు.
అవును. అవునైనా.
అంటే ఇన్ని మార్పులు చేర్పులతో కొనసాగుతా ఉన్నాడు జీవుడు.
అవునైనా.
కాబట్టి కనపడేదాన్ని నమ్మేవాడు ఇప్పుడు దైవం అనేది కూడా కనపడితేనే నమ్మేటట్టుగా తీసుకొచ్చేస్తున్నాడు
అవునైనా.
అక్కడ. అందుకే కదా ఇప్పుడు నిన్న మొన్న మాట్లాడుకున్నట్టు ఎక్కడ జనాలు ఎక్కువ ఉంటే అట్లా దైవం ఉన్నాడని నమ్మకం ఏర్పరచుకున్నాడు, అది కనపడింది.
అవును. అవును.
ఇప్పుడు సూక్ష్మంగా ఉండేవాడు సూక్ష్మంగా నిరాకారుణ్ణి ఎవరు చూపించగలుగుతారు?
అ ఆ! అవునైనా.
ఇదని చెప్తే ఎలా పట్టుకుంటాడు?
అవునైనా.
నిరాకారుణ్ణి ఈ విధంగా ఉన్నాడు,
అవునైనా.
ఈ రకంగా ఉన్నాడు అని అంటే నిరాకారుణ్ణి చూపిస్తే నేను నమ్ముతాను అన్నట్టు స్థితిలో ఉన్నాడు జీవుడు.
అవునైనా.
ఇప్పుడు నిరాకారుణ్ణి నాకు చూపించకపోతే నేను నమ్మి ఎలా ప్రయాణం చేయాలి అన్న స్థితిలో ఉన్నాడు.
ము ముందే చూపించేయాల.
ఆ ఇప్పుడు ప్రతి వస్తువును నాకు చూపించి నేను ఎలా అయితే నమ్ముతున్నానో ఆ విధంగా నాకు నిరాకారుడు పరమాత్ముడిని చూపిస్తే నేను అప్పుడు నమ్ముతాను.
అవును. అవును.
కాబట్టి ఎవరు చూపించగలుగుతారు? ఇదని చెప్తే ఇప్పుడు నమ్మే పరిస్థితి ఉందా?
ఆ! అవును. నమ్మరు.
ఇప్పుడు ఈ బ్రహ్మాండం గురించి ఇంతవరకు మొత్తం కూడా వివరించారు, నమ్మే పరిస్థితి ఎవరికి ఉంది?
ఆ! ఆ!
నమ్మే పరిస్థితి ఇక్కడ లేదు. ఇప్పుడు మన సద్గురు దేవులు మనకి మనలోనే ఉన్నాడు పరమాత్ముడు, అన్ని వస్తువులు ఎందు ఉన్నాడు, అంతటా ఉన్నాడు, ఆ అన్ని జీవులు ఎందు ఉన్నాడు, అంతా ఉండేవాడు అని మనం మాట్లాడుకుంటున్నాం.
అవును. అవునండి.
కానీ కానీ నాకు కనపడలేదే, ఆ కనపడితే నేను నమ్ముతాను అంటున్నాడు.
అవునండి. అవును.
ఆయన కనపడేవాడు కాదు కదా, నిరాకారుడు. అది అది కదా తెలుసుకోవాలి ముందు.
అవునండి.
ఇప్పుడు మనం ఎలా ఉన్నాము, మనం ఎలా జీవిస్తా ఉన్నాము, మనం ఎలా మాట్లాడుతున్నాము, మనము ఈ మనకి ఈ శరీరం ఎలా వచ్చింది, ఈ శరీర ఉత్పత్తి ఎలా జరిగింది, మనలోకి ఇవి ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి, ఇవన్నీ పనిచేస్తున్నాయంటే ఎట్లా జరుగుతా ఉంది, ఈ కనపడే ఇప్పుడు ఈ తల్లిదండ్రుల ద్వారా వచ్చిందన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఏమన్నా ప్రతిదాన్ని తయారు చేసి పెట్టినారా, దాని ప్రతిదానికి ప్రాణం పోసినారా,
ఆ! అవును. అవును. ఆ! ఆ! అవును.
ప్రతిదాన్ని వాళ్ళు ఈ విధంగా ఈ విధంగానే ఏమన్నా మనకు అమర్చినారా?
ఆ! అవును.
అప్పుడు వాళ్ళని అడగచ్చు మనం, ఈ వస్తువు ఎలా పనిచేస్తుంది, ఇది ఎట్లా ఏమని అడిగి దాన్ని చూపించుకొని మనం తెలియబడుతుంది.
అంటే తల్లిద తల్లిదండ్రులను. <chuckles> ఆ! మీరే మన్ని మీరు ఈ జన్మ ఇచ్చినారే, మీరు నన్ను ఏ విధంగా తయారు చేసినారని అడగాలి.
ఆ ఇప్పుడు అక్కడ ఏ ఒక్కటి కూడా ఆయన ఆధారంతోనే జరుగుతా ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు అది అక్కడ ఆ నమ్మకం రాలేదు మనకి.
అవును. అవును.
నమ్మినట్టే ఉన్నాము, వస్తు రూపకంగా కనపడాలనుకుంటున్నాం, కనపడితే నమ్ముతాం.
ఆ! అవును.
ఏది కనపడాలంటే తనకు ఏదైతే తన అసత్యాన్ని పట్టుకున్నాడో ఆ అసత్యము తను అనుకున్నట్టుగానే తెలియబడితే ఉండాడు అంటున్నాడు.
అవును. అవును.
అనుకూలంగా ఉంటే ఉండాడు అంటున్నాడు, వ్యతిరేకం అయితే లేడు అంటున్నాడు.
అవును.
ఎందుకంటే అక్కడ సంపూర్ణంగా లేదు నమ్మకం.
అవును.
అనుకూలమైతేనే ఉండాడు, వ్యతిరేకమైతే లేడు. అంటే ఆడ రెండు విధాలుగా ఉండాడు. ఆ నమ్మకం విశ్వాసం కోల్పోయింది.
ఆ! అవును. ఇక్కడ
అంటే ఆ చెప్పండి.
ఇప్పుడు నేను మనము ఈ అసత్యంలో ఉండాము. అసత్ మన తారకం పొందినాము. తారకం పొంది కూడా మనం అసత్యంలో ఉన్నాము. మనలో ఆ సత్యం అనే తారకం ఉండాది అనే నమ్మకం కుదరకుండా మనం అసత్యంలోనే ఆ అసత్యాన్ని చూస్తా ఉన్నాము. అసత్యంలో సత్యం చూడలేదు అనేది కదా నాయన ఇక్కడ తెలియబడుతుండేది.
అవునన్నా, అవును మనకు అవునండి,
ఆ! మనలో సత్యం కానీ మనం సత్యం అనేది గ్రహించలేకుండా పోతా ఉన్నాం.
అవును. మన జీవభావము ఎంతవరకు పరిమితం అయిపోయింది? మనము
అవును.
తల్లి గర్భంలో నుంచి బయటపడి ఈ ప్రపంచాన్ని చూసినప్పటి నుంచి ఇప్పటి వరకే మనకు, ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు మనం జీవించి ఇప్పటి వరకు ఉన్నాము. ఇప్పటి వరకు తెలియబడతా ఉందే కానీ అంతకు ముందు తెలియదు.
అవును.
పై క్షణం ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం.
అవును. అవునవును.
అంటే మనకి తెలిసింది ఇంత మాత్రమే.
ఆ! అవును.
ఇప్పుడు ఇంత దీనికి లోబడి కానీ మనం మాట్లాడుకుంటే మనకు విషయం అర్థం అవుతుంది.
అవును.
ఎందుకంటే మనం ఇప్పుడు అదే పని చేసినాము, అదే అనుభవించినాము, ఆ కర్మలోనే ఉన్నాము.
అవును.
ఇప్పుడు అవే మాట్లాడితే ఇప్పుడు మనకి బోధపడుతుంది.
అవును.
మన పరిస్థితి పై క్షణం పై తర్వాత ఏం జరుగుతుందని తెలియనప్పుడు అది ఏమి మాట్లాడుకున్నా వ్యర్థమేమవుతుంది.
అవును.
తర్వాత మన పుట్టక ముందు ఏ మొత్తం ఏది చెప్పినా అది మనం యథార్థంలో లేము కాబట్టి అది వదిలేయాల్సి వస్తుంది.
అవును. అవును.
ఈ మధ్యలో జరిగిందే పట్టుకుంటున్నాం మనం.